పోలిపల్లి సంగివలస పండగలే కాదు, చుట్టుపక్కల ఇంకొక ఊరు కూడా ఉందన్నమాట, భోగాపురం. ఆ ఊరు పండగ కూడా మొత్తం మూడు ఊర్ల పండుగ ఒకసారి ఒకే రోజు జరుగుతాయి. పోలిపల్లి దర్శనం అయితే మాకు సరిగ్గా గంట గంటన్నర అయితే పట్టిందనమాట. మాకు చూసారు కదా ఎంత లైన్ అయితే ఉందో, అక్కడ ఫుల్గా రష్గా ఉంది. ఆ చివరి నుంచి లైన్ కట్టుకొని అయితే వచ్చాము. వచ్చిన తర్వాత లాస్ట్లో అమ్మవారి దగ్గరికి అయితే దర్శనంకి అయితే వచ్చాము. అమ్మవారు చూడండి ఎంత కలగా అయితే ఉన్నారు. ఇంకా అమ్మవారి పసుపు కుంకుమ ఇచ్చిన తర్వాత ఇక్కడ వేప చెట్టు ఉంటే వేప చెట్టుకి కూడా దండం పెట్టేసుకుని కొంచెం పసుపు కుంకుమ అయితే అమ్మవారికి వేప చెట్టు అమ్మవారికి అయితే వేస్తాము. ఇంకా అలాగే అమ్మవారికి ఎలాగో వచ్చాం కదా అనేసి కోడిని కూడా అయితే కోసాము. అక్కడే తీసుకున్నాం కోడి తీసుకుని అక్కడ అమ్మవారికి అయితే మొక్కేసాము. ఆ మొక్కడానికి ఉన్న ముందు ఆ కోడిని అయితే శుభ్రం కడుగుతామంట. కాళ్ళు బుర్ర అంతా కడిగి వాటికైతే పసుపు కుంకుమ రాస్తాం అనమాట. పసుపు రాసిన తర్వాత కుంకుమ బొట్టు అయితే పెడతాము. ఇంకా మా ఆయన ముందు అయితే మొక్కారు. మా ఆయన మొక్కిన తర్వాత మా అమ్మ అయితే మొక్కేసింది. నాకైతే కోడి అంటే చాలా భయం. నేను అందుకే కోడిని అయితే పట్టుకోను, ముట్టుకోను. బాగా చికెన్ అయితే మాత్రం తింటాము. ఇంకా ఇక్కడ కోడిని కోయడానికి అయితే వీళ్ళు 20 రూపాయలు.